పట్ న్యూస్ మోడీపై విశ్వాసంతోనే తెలంగాణ ప్రజలు బీజేపీకి పట్టం కట్టారని అన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటామని అన్నారు.
ఆ స్థానాలలో కూడా పెద్ద ఎత్తున ఓటింగ్ పర్సంటేజ్ కూడా భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికల్లో పొందడం జరిగింది. చాలా తప్పుడు ప్రచారం, బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు, పేదలకు ఇస్తున్నటువంటి రిజర్వేషన్ తీసేస్తారు అనేటువంటి తప్పుడు ప్రచారం చేసినప్పటికీ కూడా అటు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండిద్దరు కలిసి జతకట్టి మా మీద బురద జల్లినప్పటికీ, విష ప్రచారం చేసినప్పటికీ కూడా తెలంగాణ ప్రజలు వాళ్ళ మాటలు నమ్మలేదు. మోడీ పైన, బీజేపీ పైన పూర్తి విశ్వాసం ఉంచడం జరిగింది. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎన్నికల ద్వారా తన బలాన్ని పెంచుకోవడం జరిగింది.